Madam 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 madam
Doctor వస్తున్నారు వస్తున్నారు. అరే మే ఓకే, లుక్ గుడ్ జాబ్. హలో దగ్గర అటు సార్ దగ్గర.
पीछे जाओ.
Okay, hi ray, hi hi, good job. Okay okay. ఏ ఆ father wanted one
Pamphlet
Will you get hearing loss in future?
That is to be
Question.
which states that will you have hearing loss in future? Walk in for the free auditory sensitivity test.
Get hearing loss in future is the question mark. So మీకు అందరికీ ఆ క్వశ్చన్ ఉంటే మాలో వచ్చి హియరింగ్ సెన్సిటివిటీ.
దినోత్సవం వరల్డ్ హియరింగ్ డే సందర్భంగా మా హాస్పిటల్ డాక్టర్ మేఘనాథ్ గారు ఈఎన్టీ వారు ఆహ్వానం మేరకు మరి సునీత మేడం వచ్చి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు వచ్చి మీరు మేము చేసే కార్యక్రమంలో పాలు పంచుకోవాలి అని వాళ్ళు కోరిన మీదట ఇది ఒక మంచి సామాజిక కార్యక్రమం, ఇందులో తప్పకుండా వస్తాను అని చెప్పి నేను ఈరోజు వచ్చి ఇందులో పాల్గొని మీతో పాటు ఈ కార్యక్రమాల్లో ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఇన్స్టిట్యూట్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. డాక్టర్ విశాల్ గారికి ఇప్పుడే మళ్ళీ మాతో పాటు సన్మానం చేయించుకున్నటువంటి డాక్టర్స్కి, అదేవిధంగా టెక్నికల్ టీమ్స్, ఇంకా అదేవిధంగా రిహాబిలిటేషన్కు సంబంధించినటువంటి టీం మెంబర్స్కి, వాళ్ళందరికీ, ఇక్కడ వచ్చినటువంటి ప్రెస్ మీడియా మిత్రులందరికీ, అదేవిధంగా ఎవరైతే కాక్లియర్ ఇంప్లాంట్ చేసుకున్నారో ఇక్కడ సర్జరీస్ చేసుకొని ఈరోజు స్పష్టంగా మాట్లాడుతూ, డ్యాన్స్ చేస్తూ, పాటలు పాడుతూ, అదేవిధంగా స్పీచ్లు ఇస్తూ మమ్మల్ని ఆహ్లాదపరిచారో ఆ చిన్నారులకు, వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నిజంగా సార్ చెప్పినట్టుగా మనం ఎంత అందంగా ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎన్ని కోట్ల రూపాయలున్నా కూడా మనిషి వినికిడి లేనప్పుడు ఆ యొక్క జీవితం ఒక మరి అంధకారంలో ఉన్నట్టే అని చెప్పుకోవచ్చును. ఎందుకు అనంటే మనకు ఎదుటివారు మాట్లాడేది మనకి వినపడదు, మనం చెప్పేది ఎదుటివారికి అర్థం కాదు. అదేదో బ్రెయిలీలోకి వెళ్ళిపోతే ఆ బ్రెయిలీ వాళ్ళు బ్రెయిలీ వాళ్ళు మాట్లాడుకుంటే వాళ్ళకు వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది, కానీ మనలాంటి వాళ్ళం అది రిసీవ్ చేసుకోలేమనే విషయం అందరికీ కూడా తెలుసు. కాకపోతే పూర్వకాలంలో అడ్వాన్స్ టెక్నాలజీ లేకపోవడం వలన ఇవన్నీ తెలుసుకోక చాలామంది పుట్టినటువంటి పిల్లలు అలాగే డెఫ్ అండ్ డమ్ లాగా పెరిగి వాళ్ళ జీవితాలను అంతం చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి టెక్నికల్స్ ఏదైతే అడ్వాన్స్ టెక్నాలజీ ఉందో, సార్ చెప్పినట్టుగా అప్పుడే పుట్టిన బిడ్డ కూడా తన చెవులు పనిచేస్తున్నాయా లేవా అని పరీక్షించేటువంటి సాధనాలు రావడం వలన రాను రాను మనం ఈ యొక్క వినికిడి శక్తి లేని సంఖ్యను తగ్గించేటువంటి అవకాశం ఉంది అని మరి వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా before one or two years అంటే అప్పుడు పిల్లలు మాటలు నేర్చుకునే టైం. ఆ టైంలో మనము వినికిడి శక్తిని కానీ వారికి ఇవ్వగలిగితే మనం మాట్లాడేటప్పుడు మనతో పాటు వాళ్ళ మాటలు నేర్చుకుంటారు. కాబట్టి వాళ్ళకి రిహాబిలిటేషన్ అనేది, స్పీచ్ థెరపీ అట్లాంటివి అనేది అవసరం ఉండదు. ఆ తర్వాత ఏజ్లో ఉన్న వాళ్ళకి చేస్తే వాళ్ళు అప్పుడు మాటలు నేర్చుకోవడం అంటే చాలా కష్టం. కాబట్టి దానికి ఒక ప్రత్యేక డిపార్ట్మెంట్ ఉంది. ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఆ పిల్లలకు మాటలు నేర్పించడం జరుగుతుంది. అది కొంచెం కష్టమైనా కూడా సాధ్యమైనటువంటి విషయమే. దాన్ని మన అందరూ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు సాధ్యం చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసాం, చాలా మంది పెద్ద పెద్ద పిల్లలు కూడా చక్కగా పాటలు పాడారు, డాన్సులు చేశారు, స్పీచ్లు ఇచ్చారు. కాబట్టి ఇది చిన్న ఇష్యూ అనుకొని వదిలిపెడతారు, కానీ అది వదిలిపెట్టకుండా చిన్నప్పటి నుంచే మనం జాగ్రత్తగా పరిశీలించి వాటికి ట్రీట్మెంట్ కానీ తీసుకున్నట్టయితే మన పిల్లల భవిష్యత్తు చాలా చాలా బాగుంటుంది అనేది మనం అందరం కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు అనంటే ఒకవేళ కొంతమంది దగ్గర డబ్బులు ఉండవు, డబ్బులు లేని వాళ్ళు మా దగ్గర డబ్బులు లేవే అని చేయించుకున్న సందర్భాలు ఉన్నాయి. నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ఇటువంటి వాళ్ళు ఎవరైతే డెఫ్ అండ్ డమ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆశలు వదిలేసుకునేవారు. ఇప్పుడు ఏదైతే మనకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఉన్న వాళ్ళు డబ్బులు పెట్టుకోలేక వాళ్ళు చనిపో చనిపోతా ఉంటే చూస్తా ఊరుకునే వాళ్ళు, అంతే తప్పితే వాళ్ళ దగ్గర అంతంత కాస్ట్ పెట్టి రిప్లే రిప్లేస్ చేసుకునేటువంటి శక్తి వాళ్ళకి లేకుండేది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఈ విధంగా డెఫ్ అండ్ డమ్ వాళ్ళు రెండు మూడు సార్లు ఆయన దగ్గరికి వచ్చి ఉంటారు. మరి ఏ ఉద్దేశంతో ఆయన డెసిషన్ తీసుకున్నారో తెలియదు. ఆయన ఒక్క రూపాయి డాక్టర్ అని పేరు. ఆయనకు కడపలో ఉన్నప్పుడు పులివెందులలో ఒకటే రూపాయి తీసుకొని ఆయన ట్రీట్మెంట్ చేశాడు.